ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదివాసీ దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆదివాసీ దినోత్సవంలో పాల్గొన్న ముఖ్యమంత్రి గిరిజన ఎగ్జిబిషన్ ని తిలకించారు. ఉత్పత్తులు పండించడానికి, తయారు చేయడానికి గిరిజనులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని ముఖ్యమంత్రి అడిగి తెలుసుకున్నారు. సమస్యలు పరిష్కరించి అండగా ఉంటామని ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు. గిరిజన ఉత్పత్తులను కొనుగోలు చేసి ముఖ్యమంత్రి వారిని ఉత్సాహపరిచారు. అనంతరం ఆయన మాట్లాడారు.
This one and two sir, Seethampeta.
Seethampeta.
They have done the branding and then they have done the whole thing, sir, actually.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు, నువ్వు చెప్పేదా.
మా రైతులు పండించిన పంటలు సార్, చిరుధాన్యాలు సార్. ఇప్పటికి కూడా మేము ఈ పంటలు తింటున్నాం సార్. ఈ పంటలు తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదే సార్. ఇప్పుడు మేము టాబ్లెట్లు తక్కువ వాడుకొని ఇవి తిన్న వల్ల మాకు కొంచెం ఆరోగ్యంగా ఉంది సార్. మా గిరిజనుల పంట సార్, మేము పండించి మేము తిన్నవేం సార్. మా మహిళా సంఘాల ద్వారా మేము పండిస్తున్నాం సార్.
వారు
పండించి వ్యాపారం కూడా చేస్తున్నాం సార్.
నువ్వెంత చేస్తున్నావు వ్యవసాయం?
నేనా సార్ 2.5 ఎకరాలు సార్.
నువ్వమ్మా ఏమేం చేస్తున్నావు? నువ్వు
చిరుధాన్యాలు 7 రకాల చిరుధాన్యాలు పండిస్తాను సార్. జొన్నలు, గంటలు అన్నీ ఉన్నాయి సార్.
7 రకాలు చేస్తున్నావు. సంవత్సరానికి ఎకరా ఎంత సంపాదిస్తున్నావు ఈ ప్యాక్ చేసిన తర్వాత?
ప్యాక్ చేసిన తర్వాత సార్ మామూలుగా షాపులో రేట్ అయితే మాత్రం 200 ఉంటుంది సార్. మా దగ్గర మేము పండించిన రేట్ అయితే మాత్రం 130 రూపాయలు సార్. ఒక కొరలు అయితే 130 రూపాయలు సార్. అదే షాప్లో అనుకుంటే 220 రూపాయలు సార్.
ఎకరాకి ఎంత వస్తుంది నీకు?
ఎకరాకి నాకు ఎలా చూసినా సరే ఒక పంటకి వస్తుంది సార్ 1,50,000 రూపాయలు వస్తుంది సార్ ఎకరాకి.
ఇది కొంచెం ఆర్గానిక్ నేచురల్ farming
Organic
organic మేము ఎరువులు
చేసి,
certification and then tie up with the GCC, sir.
వేయకుండా పండించే పంట సార్ మేము.
We'll not allow them to go for their own branding, sir.
No, what I'm saying, common brand పెట్టి కొంచెం rate Organic certification తెచ్చి రేట్ వచ్చి వర్కౌట్ చేయండి.
Eventually, they will go to the GCC, sir. Okay. Organic certification. Sure, sir.
మాట్లాడు. ఓకే,
నన్ను తీసేస్తారు ఇక్కడ నుంచి.
These are GC products, sir. ఇవంతా GC products, sir.
అన్ని తీసేస్తారు.
అవన్నీ కాపీ సార్.
అది హనీ సార్, స్టార్టింగ్ అక్కడ నుంచి.
Honey, actually, we used to do very good business, sir, but of late it has come down. We have to pick it up on that front, sir.
ఎప్పటి నుంచో చెప్తున్నా, ఇది వీళ్ళకుండే పెద్ద అసెట్ హనీ.
షర్బత్ నల్లారి బేర్ షర్బత్.
షర్బత్ కూడా పెద్దగా చేస్తారంటున్నారు మీరు. ఒకప్పుడు చాలా వచ్చేది ఇక్కడ, ఈ చెంచు అంతా కూడా చేసేవాడు.
Yes sir.
ఏది
Nannari అయిపోయింది.
Yes sir. Yes
Nannari చెంచు.
నన్ను
అదే మీకు శ్రీశైలం దగ్గర
అవును
Yes, sir. అది ఆ ప్రోడక్ట్ ఉంది సార్ ఇక్కడ, నన్నారి.
అక్కడే ఎక్కువ ఉండదు.
ఉంది, అక్కడ కూడా పెట్టాం.
అది ఇప్పుడు 5 స్టార్ హోటల్లో కూడా చాలా ఉన్నాయి బాగా. కొన్ని కొన్ని ఫారెస్ట్ ప్రొడ్యూస్ 5 స్టార్ హోటల్స్ చాలా డిమాండ్ ఉంది. మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోయారు.
GCCలో కొద్దిగా professionalism is to be brought in, sir, because కొంతమంది ప్రొఫెషనల్స్ తీసుకోవాలి సార్.
ఓకే,
అది ఎంత
బ్రాండ్ ఏమని పెట్టాం?
sir. ఇప్పుడు గిరిజన్ హనీ నేమ్లోనే
గిరిజన హనీ.
హనీకి సంబంధించి బ్రాండ్ అడుగుతున్నాను sir. GCC sir, but I think హనీకి ఏమైనా బ్రాండ్ పెట్టారా?
గిరిజన్ హనీ చెప్పాను.
గిరిజన.
గిరిజన హనీ కరెక్ట్ కాదు
గిరిజన actually Dabur has hijacked, sir, actually. ఆ గిరిజన పేరు డాబరు గిరిజన కూడా ప్యారల్ గా ఓపెన్ చేశారు.
అది.
So that is how we are raising. We think we need to go for the patenting of that word also, sir, so that nobody can
ఇది కొంచెం ఇది కామన్ వర్డ్ కాబట్టి ఎవరైనా పెడతారు.
ఆలోచించి
మీరు ఇది కూడా చేసి ఉంటారు, పేటెంట్ రిజిస్ట్రేషన్ చేసి ఉంటారు. ఎంత ఇది?
ఓకే సార్, 410.
ఎన్ని మిల్లీగ్రామ్స్ ఇది?
1 kg sir,
1 kg 410 రూపాయలు.
10 రూపాయలు.
జనవరి 26 నిన్నే తయారు చేశారా? మనాడు ఇస్తారు, మనాడు ఇచ్చేసి
వాళ్ళు ఇచ్చింది
ఓకే మళ్ళీ ఇచ్చేస్తారండి. బొబ్బర్లు
Shampoo and pain relief oil, powders, all these things are there, sir. Hair oil also.
Soaps కూడా చాలా బాగున్నాయి సార్. వాడుతున్నాం సార్, సోప్స్ చాలా బాగున్నాయి.
Because still there is something need to be done, sir.
There are shampoos and these are also selling.
Because ఇంకా బాగా packaging and then branding బాగా చేయొచ్చు. But quality of the product is okay, sir. But branding and packaging is to be focused, sir.
అంటే కాదు కదా ఇది.
Jasmine
What is the material you are using, raw material దీనికి?
Neem, ఇది neem leaves కదా sir.
only
Sir, we are using extract, sir.
But definitely some chemicals also.
ఎంతవరకు నేచురల్గా పోగలుగుతారు, that is important.
Yes, sir. Organic certification దాని మీద వర్క్. This is Vandan Vikas.
ఇప్పుడు ఈ షీక్ ఓకే, మీరు ఏంటమ్మా ఎక్కడ పాడేరా?
సార్ పాడేరు పాడేరు
ఐటీడీఏనా? నువ్వు రైతా?
No, actually what they done, sir?
Vandan Vikas కేంద్రం ద్వారా మేము ఇవి కలెక్షన్ చేసుకుని మార్ట్ ద్వారా, మహిళా మార్ట్ ద్వారా మేము సేల్
ఇప్పుడు ఈ షీకా ఎంతవరకు అమ్మగలుగుతున్నారు మీరు?
Sir, what they done, sir, పాడేరులో
సోప్ నట్స్ కూడా ఉన్నాయా లేవా?
సోప్
సోప్ నట్స్ ఎంతవరకు అమ్మగలుగుతున్నారు, ఎంతవరకు అమ్ముతున్నారు?
అది ఏం చేస్తారంటే సార్, వీళ్ళు వందన్ వికాస్ కేంద్రం 300 300 కలిపి గ్రూపులు పెట్టుకున్నారు సార్. వాళ్ళు ప్రాసెస్ చేసిన ప్రొడక్ట్ ఏమో మార్ట్ ఒకటి పెట్టారు సార్ పాడేరులో. ఆ మార్ట్ ద్వారా వీళ్ళు డిస్పోజ్ చేస్తున్నారు సార్.
కొంచెం మార్కెటింగ్ కూడా Establish చేయాలా.
Yes sir. Digital payment.
Digital payments పెడుతున్నారా?
చేస్తాం.
చింత ఇప్పుడు ఎంత వస్తా ఉంది చింతపండు?
సార్ 1 kg 170 రూపాయలు.
ఎంత మరి రేటు? 170 రూపాయలకి. మీకు ఎంత వస్తా ఉంది చింతపండు మొత్తం అక్కడ?
This also can be taken to next level, sir. చింతపండు next.
What is the availability, what is the marketing, what is the yield? I want to go through all this.
Yes sure.
Srisailam sir
Nannari sir, Srisailam మీరు చెప్పారు కదా సార్ ఇందాక.
శ్రీశైలం
ఎంత అమ్మగలుగుతున్నారు ఇది?
150 సార్, 150 రూపాయలు.
ఎన్ని బాటిల్స్ ఎంత అమ్మగలుగుతున్నారు? ఎన్ని లీటర్లు అమ్ముతున్నారు?
రోజుకు వచ్చేసి ఒక 10-20 బాటిల్ పోతుంది సార్. దూరాలు పెట్టుకుంటున్నాము అక్కడ.
ఇది నేను 3-4 సార్లు చెప్పాను. ఇవన్నీ కొంచెం బాగా నేచురల్గా ఉంటాయి కాబట్టి, హెల్తీ కాబట్టి దీన్ని ఎక్కువ ప్రమోట్ చేయండి. నమస్కారం.
This is another product, sir. KR Puram sir, Eluru.
KR పురమా?
వీళ్ళే స్వయంగా తయారు చేస్తారు సార్ వెదురులతో.
This also their own product, sir.
ఈ బ్రాండింగ్, ప్యాకేజింగ్ కొద్దిగా ఇంప్రూవైజ్ చేస్తే, క్వాలిటీ మీద కొద్దిగా FSSAI standards maintain చేస్తే.
అంటే మీరు ఒక పని చేయగలిగితే మొత్తం వీళ్ళు తయారు చేసే గ్రెయిన్స్ అన్ని తీసుకొని కొన్ని సొసైటీలో నేచురల్ ఫార్మింగ్ లో తీసుకొని కామన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టి అక్కడి నుంచి ప్రాసెసింగ్ యూనిట్ పెట్టి మార్కెటింగ్ అని ఎస్టాబ్లిష్ చేస్తే బ్రాండ్ కింద it will be establish.
Processing. GCC will strengthen, sir, by engaging more professionals.
ఇవి రాగి బిస్కెట్స్ చాలా బాగుంటాయి సార్.
ఊర్లో ఉండే వనరులన్నీ కూడా ఉపయోగించుకొని మీ ఆదాయాన్ని పెంచే మార్గాలు ఏమున్నాయో అవన్నీ కూడా చేస్తాం. అదే సమయంలో మీ ఊరు నుంచి మీరు మండల కేంద్రానికి రావాలన్నా, హాస్పిటల్కి పోవాలన్నా, మార్కెటింగ్ వస్తువులు తీసుకుపోవాలన్నా ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలన్నా అవన్నీ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా గిరిజనుల కోసం, మీ పిల్లల ఉద్యోగాల కోసం మొన్నే మీరు చూస్తే మెగా డిఎస్సి అనౌన్స్ చేశాం. దీనికోసం విశాఖపట్నంలో గిరిజనులకు స్టడీ సర్కిల్ పెడతాం, మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్ పెడతాం, విజయవాడ, తిరుపతిలో కూడా పెడతాం. ఎస్సీ ఇంకొక పక్కన ట్రైకార్ ద్వారా మళ్ళా రుణాలు ఇప్పిస్తాం. గతంలో ఇచ్చినట్టే ఇన్నోవా కార్లు కూడా ఇప్పించి గిరిజనులకు జీవనోపాధి కల్పించే బాధ్యత తీసుకుంటాం. గతంలో 81 గిరిజన హాస్టల్ని రెసిడెన్షియల్ స్కూల్స్ గా మార్చాం. ఇప్పుడు వీటికి కొత్త బిల్డింగ్లు కావాలి, అవి కూడా కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఇది కాకుండా గిరిజన సమరయోధుల కోసం చింతపల్లి మండలం లంబసింగిలో తాజంగి గ్రామంలో ఏర్పాటు చేస్తున్న గిరిజన మ్యూజియం కూడా పూర్తి చేస్తాం. ఇంకో పక్క విలేజ్ సెక్రటరీలో చాలా మంది పనిచేస్తున్నారు ఏఎన్ఎంల కింద. వాళ్ళందరినీ ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్స్ లో పెట్టి మీ పిల్లల ఆరోగ్యం కాపాడే బాధ్యత తీసుకుంటాం. ఇది కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే అరకు కాఫీ, అక్కడనే పెప్పర్ ఇవన్నీ తయారు చేయడం, పండించడం, మీకు ఏమేమి చేయగలుగుతామో మీ ఆదాయాన్ని పెంచే మార్గం. ఒక రోజున అరకు కాఫీ ఈరోజు కొన్ని కొన్ని షాపుల్లో ఉంది, కానీ ఇది ఇండియాలో ఉండే అన్ని షాపుల్లో పెట్టి ప్రపంచంలో ఉండే ముఖ్య నగరాల్లో పెట్టే బాధ్యత తీసుకుని అరకు కాఫీకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ఇప్పుడే చెప్పాను, మొత్తం నాణ్యత ఎట్లా రావాలి, క్వాలిటీ ఎట్లా పెంచాలి.
దానికి కావాల్సినటువంటి మంచి రకమైన కాఫీని ఇంకా ఎట్లా ప్రోత్సహిస్తాం. అక్కడి నుంచి మీరు చూస్తే ఆ కాఫీని ఏ విధంగా మ్యానుఫ్యాక్చరింగ్గా చేయాలి, కాఫీ పౌడర్గా చేయాలి. అదే సమయంలో దీన్ని మార్కెటింగ్ ఎట్లా చేయాలో చేస్తాం. దీనివల్ల మీ ఆదాయం వాణిజ్య పంటల కంటే ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క మీ ప్రాంతంలో ఉండే సహజమైన పంటలు, ఎక్కడ కూడా ఎరువు కానీ క్రిమి సంహారక మందు వాడనటువంటి ఆర్గానిక్ పంటలు మీరు ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని కూడా ఉపయోగించుకుని అవసరమైతే బిస్కెట్స్ తయారు చేసేది ఇక్కడ బిస్కెట్స్ కానీ, మిగిలినది ఇక్కడ ఏమేం చేయగలుగుతాం అవన్నీ చేసి మార్కెటింగ్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. గిరిజన ప్రాంతాల్లో మీరు తయారు చేసే వస్తువుల్ని ONDC platform ద్వారా డైరెక్ట్గా వినియోగదారులకు మీరే అమ్మే ఏర్పాటు చేస్తాం. అంటే ఈరోజు మీ ఊర్లో ఉంటారు, ఈ ప్లాట్ఫామ్లో మీరుంటే ఎవరు హైదరాబాద్లో కావాలన్నా బెంగళూరులో కావాలన్నా మీ ఊర్లో ఉత్పత్తి చేసినటువంటి ఒక తేనె నేరుగా వాళ్ళకి అమ్మే ఏర్పాటు వస్తుంది, ఆ షాప్కి అమ్మే ఏర్పాటు వస్తుంది. దానికి కూడా శ్రీకారం చుడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. 2191 ఎస్టీ గ్రామాలకు రోడ్డు సౌకర్యం లేదు. ఇవన్నీ కూడా రోడ్డు కనెక్టివిటీ ఇచ్చే బాధ్యత తీసుకుంటా. ప్రతి ఒక్క గిరిజన గ్రామానికి కనెక్టివిటీ ఇప్పిస్తాం. దగ్గర దగ్గర 16,816 గిరిజన నివాస ప్రాంతాలకి తాగునీళ్లు లేవు. 2,373 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క ఇంటికి కొళ్ళాయి ద్వారా నీళ్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. ఇది కాకుండా ఈరోజు జీవో నెంబర్ 3 ఉంది, elections కూడా ఉన్నాయి విశాఖపట్నంలో. నేను ఆ విషయం కానీ కొన్ని ఉద్యోగాల విషయాలు మాట్లాడలేకపోతున్నా. నాకు బాగా గుర్తుంది, నేనే తీసుకొచ్చిన జీవో అది. దాన్ని ఏ విధంగా మళ్ళా మీ పిల్లల కోసం ఏం చేయాలో అన్ని విధాలా చేస్తామని చెప్పి కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా.